డ్రగ్స్ వచ్చాయి. దానిలను పోలీస్ అయితేనేం రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం ఉక్కుపాదం మోపే విధంగా గత సంవత్సరం నుంచి ఎన్నో చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడే మన కలెక్టర్ ఎస్పీ గారు చెప్పారు, ఒక సుమారుగా ఒక టన్నుల్లో కొద్ది గంజాయి బయటపడతా ఉందంటే ఎక్కడి వరకు ఇది పోయిందని మీరు అందరూ అర్థం చేసుకోవాలా. విద్యార్థులకు ఒకటే చెప్తున్నాం, సినిమాల్లో మీరు చూసింటారు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు సినిమా స్టార్టింగ్లో ఎట్లుంటారు, సినిమా అయిపోయేటప్పుడు జైలుకు పోవడమో చచ్చిపోవడమో జరుగుతుంది. అంటే మానవుని జీవితంలో కూడా అంతే, తప్పు చేసే వాళ్లకు ఎప్పుడు శిక్ష అనేది ఉంటుంది. మీరు కూడా మీ మిత్రులతో అయితేనే, ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువ అయిపోయింది, సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తూ ఉంటారు, చాలామంది భవిష్యత్తు నాశనం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డ్రగ్స్ అవేర్నెస్ గురించి తెలుసుకోవాలా. తెలుసుకొని 10 మందికి చెప్పినప్పుడే దీని గురించి చెడ్డదా మంచిదా అనేది ఒక నిర్ణయంకి వస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ గంజాయి కనుక్కోండి, సూది ద్వారా ఇంజక్షన్ల రూపంలో తీసుకునే పదార్థాలు కొన్ని ఉంటాయి, నోటి ద్వారా తీసుకునేటివి కొన్ని ఉంటాయి, ముక్కు ద్వారా తీసుకునే కొన్ని ఉంటాయి. ఇవన్నీ అవగాహన రావాలా. ఇప్పుడు మన పాఠ్య పుస్తకాల్లో కూడా ఈ డ్రగ్స్ గురించి బాగా చెప్తున్నారు. కాబట్టి మనం సినిమా హాల్కి పోతే ఫస్ట్లో సిగరెటు గంజాయి గురించి చెప్తే అప్పుడు మనం కొంచెం సుత్తి కొట్టినట్టు ఫీల్ అవుతాం, ఇంకా సినిమా ఎప్పుడు స్టార్ట్ కాలేదు, హీరో ఎప్పుడు రాలేదు అనుకుంటాం. అది పనికొచ్చేదాన్ని మనం పట్టించుకోం, పనికిరాని గురించి సినిమా గురించి మనం ఎక్కువ ఆలోచిస్తాం. కాబట్టి దయచేసి విద్యార్థి లోకం దీని గురించి బాగా ఆలోచించి రాబోయే కాలంలో మన గ్రామాల్లో కానీ మన పట్టణంలో కూడా ఎక్కడైనా కూడా డ్రగ్స్ గురించి ఎవరైనా మాట్లాడినా, డ్రగ్స్ ఫలానా వాళ్ళు అమ్ముతున్నారని తెలిసినా, అలాగే స్కూళ్ళల్లోకి ఎవరైనా తెచ్చి ప్రోత్సహిస్తారని తెలిసినా మన పోలీస్ సిబ్బందికైనా, అలాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, 1972 అని టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీ తండ్రి గారి యొక్క మొబైల్ నుంచి అయినా, తల్లి మొబైల్ నుంచి అయినా, మీకు మొబైల్ ఫోన్ ఉంటే అయినా మీరు ధైర్యంగా కంప్లైంట్ ఇవ్వచ్చు. తప్పకుండా పోలీస్ సిబ్బంది మీ పేర్లు ఎవరికి చెప్పరు. మీరు అనుకోవచ్చు మనం కంప్లైంట్ ఇస్తే మనకేమన్నా ప్రాబ్లం అవుతుందేమో అనుకోవచ్చు. మీ పేరు కానీ మీ తల్లిదండ్రుల పేరు కానీ ఎవ్వరూ చెప్పరు. ఎక్కడన్నా అంగళ్ళల్లో అమ్మినా, లేకపోతే మన స్కూళ్ళ దగ్గర ఎవరికన్నా వచ్చి దొంగగా గంజాయి అయినా, అలాగే మాదక ద్రవ్యాలు ఏమన్నా అయినా అమ్మినా కూడా మీరు ఈ టోల్ ఫ్రీ నెంబర్ 1972కు చెప్పి తప్పకుండా కంప్లైంట్ ఇస్తే వాళ్ళ పైన చర్యలు తీసుకుంటారు. అలాగే కూడా సమాజానికి మంచి చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి తప్పకుండా ఈ చర్యను మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే.